రేపు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈస్ట్ వీరాయపాలెంకి విచ్చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి ఇక్కడ దర్శి కాన్స్టిట్యున్సీలో ఇక్కడ నుంచి ప్రారంభిస్తున్నారు. ఇక్కడ రైతులతో ఒక ప్రోగ్రాం ఉంటుంది. రేపు మార్నింగ్ ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత, హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత హెలిప్యాడ్లో డైరెక్ట్గా ఇక్కడ నుంచి అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నటువంటి ఆ వెన్యూ దగ్గరకు వెళ్తారు. రైతులతో అక్కడ ముచ్చటించిన తర్వాత, ఆ ప్రోగ్రామ్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత తిరిగి వస్తున్నప్పుడు మధ్యలో 1-2 ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తారు. అలాగే ఇక్కడ కార్యకర్తలతో కూడా ఇక్కడ మీటింగ్ ఉంది పక్కనే. వాళ్ళతో అయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు. అంత బందోబస్తు కూడా చక్కగా ప్లాన్ చేశాం. దాదాపు ఒక 800 మెంబర్స్ని, అలాగే బీడీ టీమ్, అలాగే drone camera, CC camera surveillance ఉంటుంది. అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, అందరూ కూడా డిసిప్లైన్గా, క్రమశిక్షణతో ఉంటే చక్కగా ఈ ప్రాంతానికి వస్తున్నారు సీఎం గారు ఫస్ట్ టైము. సో మనం అందరం కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు కోఆపరేట్ చేస్తే దీన్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయగలుగుతాం. Thank you.